నాన్న మందు తాగురారా.
అబ్బో అమ్మ పౌడర్ అంతా కింద వేసినాడు.
ఏమబ్బు పౌడర్ నేను కదా వాడుకోవాలా, నాకు అయిపోతే ఎట్రా?
అమ్మా
దెబ్బలు దెబ్బలు పడాలా?
అబ్బు ఎందుకు కింద వేసిన పౌడరు? డాడీకి వేసే, డాడీకి పూసే, డాడీకి పూసే.
నాకు పూస్తానా? పోయ్యే పౌడర్ పోయే, చూద్దాం. పోయే.
అబ్బు పన్వి
మొహాన్ని కొట్టాలి, అట్ట కాదు కొట్టాల్సింది. చూడ ఇప్పుడు ఇదంతా. సరే ఒక ముద్దు పెట్టినాను నాకా. అబ్బో ఒక ముద్దు పెట్టరా, ఒక ముద్దు, ఒక ముద్దు. సరే ఒక ముద్దు పెట్టు.
ముక్కు మీద పెడతాడంట,
సరే పెట్టు పెట్టు, ఏడవుతా పెట్టు. పెట్టురా, పెట్టవా?
ఫేర్ అండ్ లవ్లీ పూస్తాడంట బుజ్జి.
ఓ వాడి నాకు అర్థమే కాలేదు నీ భాష. సరే పోయి. సరే ఇది తీసేవాళ్ళ నీకా? తీస్తే పోస్తావా? సరే ఇందా నీకా. పోయి కొద్ది పోయి, ఎడపోయి ఎడపోయి. నీ పక్క చాలు రే,
అయ్యో
చాలా అబ్బు నాకా.
అబ్బు క్లోజ్ చేయి అబ్బు, నాకొద్దు నాన్న ప్లీజ్ అబ్బు.
నేను క్లోజ్ చేస్తాను.
డాడీకి పూసాయి, డాడీకి పూసాయి.
ఇంక చాలు, ఇది అయిపోయింది కాబట్టి ఇంక పౌడర్ పోయలే కదా నువ్వా? పౌడర్ ఎత్తుకో, పౌడర్ పోసిద్దు నాకు. నేను పూసేస్తాడు అబ్బో.
అబ్బు నీకు పూసుకోకూడదు అబ్బు.
చూడు అట్లా పూసుకోకూడదన్నా, అది నువ్వు ఇంకా నీకు పూసుకునేంత ఏజ్ రాలేదా? పౌడర్ పోయి అబ్బో, పౌడర్ పోయి, పౌడర్ పోయి మొత్తం పూసేస్తే నాకు.
అబ్బు నీకు మందు పోస్తా పోతా అబ్బు.
మందు తాగుతావు, మందు తాగుతావా? మందు పోసుకు, మందు సిరప్ సిరప్ తాగుతావా? మందు తాగుతావా? దగ్గు మందు తాగుతావా? పద మందు తాగుతాపా,
అబ్బు బుజ్జి పట్టుకో బుజ్జి, అబ్బు ఎత్తుకొని వస్తా మందు.
పోదామా? ఇది వద్దులేనన్నా. ఇందా ఏసీ రిమోట్ నీకు పూసిన చాలు. ఇంకా ఏసీ రిమోటా? ఏసీ ఆన్ చేయా, ఏసీ ఆన్ చేయి. అమ్మా నీకు తెలుసా?
అబ్బు చాలా అబ్బు.
ఏదేదో నొక్కేస్తున్నాడు అని. అబ్బో అబ్బో నీకు అన్నీ తెలుసు అబ్బా.
లేదు కరెక్ట్గా పెడుతున్నాడు అబ్బు.
ఇట్రా నాన్న, అబ్బో రా ఇక్కడ రా, ఇక్కడ కూర్చో వచ్చి. రా అబ్బో. సరే కూర్చో కూర్చో అబ్బో, కూర్చోరా.
బాయ్ చిన్ని.